ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 15వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి మీరు ఎవరినైతే ప్రాణంగా ప్రేమించేవారో వారి వల్ల మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు జీవితంలో కొన్ని ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొంటున్నారు. అలాగే మీరు ప్రాణంగా ప్రేమించినటువంటి వారి వల్ల కూడా ఏం జరుగుతుంది, అలాగే మీరు శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాము అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ మేష రాశి వారు ఇంతకుముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక జీవితం అన్నాక ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే నమ్మకంతో ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. ఎందుకంటే ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు మీకు ఎలాంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇక ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక వీరు క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా క్రమశిక్షణతో ఉండటానికి అయితే చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అలాగే వీరు కళ్ళ ముందు ఎవరైనా క్రమశిక్షణగా లేకపోతే వీరు తట్టుకోలేరు. అంటే వీరు ఏ విధంగా డిసిప్లిన్గా ఉండాలి అనుకుంటారో ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా ఉండాలని అనుకుంటారు. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క కుటుంబ సభ్యులను కూడా క్రమశిక్షణలో పెట్టడానికైతే చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. సమయపాలన కూడా ఈ యొక్క మేష రాశి వారి వ్యక్తులకి ఎక్కువగా వీటికి ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయంలో సామర్థ్యులుగా మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. ఇక ఈ రాశి వారు ఇతరులకు లోబడే మనస్తత్వాన్ని అస్సలు కలిగి ఉండరు.
ఎవరైనా సరే ఒక్క మాట అన్నారంటే అస్సలు పడరు. అంటే ఎప్పుడు కూడా తమదై పైచేయి అన్న భావనను వీరు కలిగి ఉంటారు. ఇది చాలా సందర్భాలలో వీరికి మంచి చేసినా కానీ కొన్ని కొన్ని సందర్భాలు వీరికి చెడు చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే అధికార ధోరణి అనేది ఉంటుంది. నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు అందమైన మనసును కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు ఏ పని చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా గట్టిగా అయితే నిలబడుతూ ఉంటారు. అంటే ధైర్యంగా ఎదుర్కొనే శక్తి అనేది వీరిలో అయితే చాలా ఉంటుంది. అంటే కొంతమందిని మనం చూస్తూ ఉంటాము, ఏదైనా కొంచెం సమస్య వచ్చినా, కొంచెం బాధ వచ్చినా తట్టుకోలేకపోతూ ఉంటారు. కానీ ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారు అలా కాదు, చాలా ధైర్యంతో అయితే ఉంటారు. వీరికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి కళ్ళల్లో ఏదో తెలియని శక్తి ఉంటుంది. ఇక గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారు ఏ పని మొదలుపెట్టినా అది పూర్తి చేసేంత వరకు అస్సలు వదిలిపెట్టరు. ఇక వీరు పట్టుదలతో విజయాలనైతే సాధిస్తూ ఉంటారు. వీరికి ఎప్పుడు కూడా చాలా మంచి స్థాయిలో బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలు పడ్డారు. అలాగే వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటూ ఉంటారు ఈ యొక్క మేష రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక దానికోసమైతే వీరు రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి జాలి గుణాన్ని, దయ గుణాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. ఎప్పుడు తీయని దగ్గరికి ఎవరైనా సహాయం కోసం వస్తే వారికి తప్పకుండా తోచిన సహాయాన్ని వీరు అందిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరు పెద్దలను కూడా ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనసు చాలా సున్నితంగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో పుట్టిన వారు అయితే ప్రతి ఒక్కరితో చాలా ప్రేమగా అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇక వీరికి అబద్ధాలు మాట్లాడినా, ఎవరైనా అబద్ధాలు చెప్పినా కానీ వీరు అస్సలు కూడా సహించలేరు. ఇక వారిని చాలా దూరం అయితే పెడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. ఇక దీనివల్ల కొంతమంది వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైతే చేస్తారో వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళు వీరిని అధికంగా అయితే మోసం అయితే చేస్తూ ఉంటారు. కష్టాలు ఉన్నప్పుడు వీరి దగ్గరికి ఎవ్వరు కూడా వీరికి సహాయం అనేది చెయ్యరు. ఇక ఈ మేష రాశి వారు అందరూ నా వాళ్ళే అనుకొని అందరికీ సహాయం అయితే చేస్తారు. వీరు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం వీరికి ఎవ్వరు కూడా సహాయం అనేది చెయ్యరు. దానివల్ల వీరి జీవితం అయితే ఎన్నో సమస్యలను అయితే వారి వల్ల ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వారి వల్ల ఎన్నో అవమానాలు కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు.
ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలాగే వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే వీరే ఎదుర్కొనే శక్తి, ధైర్యం అయితే వీరికి ఉంటుంది. ఎందుకంటే వీరికి దైవ అనుగ్రహం ఎప్పుడు కూడా తోడుంటుంది. దైవం యొక్క తోడు వీరికి ఎప్పుడు కూడా ఉండటం వల్ల వీరికి ఎలాంటి సమస్యలు, బాధలు, కష్టాలు వచ్చినా కూడా వీరే ఎదుర్కొనే శక్తి అనేది వీరిలో చాలా అయితే కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావంగా వీరికి ఏ విధంగా ఉంటుందంటే గనక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ 15వ తేదీన సోమవారం రోజున అయితే ఈ రోజులో మిమ్మల్ని ఎవరైతే ప్రాణంగా ప్రేమించిన వారి వల్ల మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున గోచర ఫలితాలు అయితే మీకు చాలా అద్భుతమైన ఫలితాలను అయితే అందివ్వబోతున్నాయి. ఇక ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉన్నాడు. ఇక ఈ సమయంలో మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా మీకు ఎన్నో లాభాలను పొందే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించిన వారితో మీకు ఈ సమయంలో మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీ యొక్క జీవిత పరంగా ఈ యొక్క మేష రాశి వారికి ప్రేమ చాలా బాగుంటుంది. అంటే వారి వల్ల మీకు ఈ రోజున చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రేమలో ఉన్న వారికి ఒక అద్భుతమైన అవకాశాలు అయితే వారి వల్ల రాబోతున్నాయి. మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారు. కనుక మీరు ప్రాణంగా ప్రేమించిన వారి వల్ల మంచి ఫలితాలు అనేవి రాబోతాయి. ఇక వారి వల్ల మీరు ఎప్పటి నుంచో మీ యొక్క వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి అయితే మీ ఇంట్లో వారి మీ యొక్క ప్రేమ గురించి చెప్పటం, మీకు వివాహం కుదిరించుకునేలా చేసుకోవడం అనేది కూడా జరుగుతుంది. ఇక వారే ధైర్యంగా మీ యొక్క ఇంట్లో చెప్పడం అనేది జరుగుతుంది. ఇక వారితో మీకు వివాహం జరిగే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మీకు గ్రహస్థితులు చాలా అద్భుతంగా ఉండటం వల్ల మీరు ప్రాణంగా ప్రేమించిన వారి వల్ల అయితే మీకు జరగబోయేది ఇదే. ఎందుకంటే వారు ధైర్యంగా అయితే మీ ఇంట్లో చెప్పడం కానీ, వారింట్లో చెప్పడం కానీ అనేది ఈ రోజున జరుగుతుంది. ఇక వారి వల్ల మంచి అదృష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక వారి వల్ల శుభవార్తలు కూడా వింటారనేది చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అదృష్ట యోగం అనేది ఈ విధంగా అయితే ఉండబోతుంది ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీరు ప్రాణంగా ప్రేమించిన వారి వల్ల ఏం జరుగుతుందో అనేది పూర్తిగా అయితే తెలియదు. కనుక ఈ యొక్క రాశిలో పుట్టిన వారైతే ఎక్కడున్నా సరే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికైతే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ వీడియోని ఎండ్ వరకు చూడటానికైతే ఎట్టి పరిస్థితుల్లో అయితే మీరు ప్రయత్నం అయితే చేయండి ఈ యొక్క మేషరాశి.